ఇక్కడ దేవదూతలు తిరుగుతున్నారు, ఇక్కడ దేవదూతలు తిరుగుతున్నారు, ఇక్కడ దేవదూతలు తిరుగుతున్నారు. యేసయ్యా, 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 యేసయ్యా. సంఘమా, ఈ సంవత్సరం స్తుతిలో ఎదగవలసిన వారుగా ఉన్నావు నువ్వు. Oh, let us exalt our Lord's name higher and higher and higher. ఈ సంవత్సరము స్తుతి నేర్చుకుందువు గాక, ఈ సంవత్సరం స్తుతి నేర్చుకుందువు గాక, స్తుతితో యుద్ధము చేయుదువు గాక, స్తుతితో యుద్ధము చేయుదువు గాక. సంఘమా, నీ చేతులకు దేవుడు యుద్ధము నేర్పించును గాక. ఆ యుద్ధము యొక్క పరికరము స్తుతే, స్తుతే, స్తుతే. నోరు స్తుతించు. ఆ యుద్ధం యొక్క పరికరము స్తుతే. రీనా
శాఖ.
In the name of Jesus. Glory, glory. యేసయ్యా నీకు మహిమ, యేసయ్యకు నీకు మహిమ, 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 మహిమ. యేసయ్యా, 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 యేసయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహముతో చేరి గానము చేసెదను ప్రభువా, దివ్యము స్తుతింతును. దేవదూతల సమూహముతో గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతింతును. యేసయ్యా. చప్పట్లు కొట్టు ఆత్మలు. Fire, అగ్ని, అగ్ని. యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. అందరు మీ కుడి చేయి మీ తల మీద పెట్టుకోండి, వెంటనే వెంటనే పెట్టుకోండి. Thank you Jesus, hallelujah, thank you. ప్రభు తన ఆత్మతో మనందరినీ నింపి ఉన్నాడు. తన రక్తంతో కూడిన వారందరినీ శుద్ధీకరించినాడు. ఇప్పుడు తన గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరుస్తున్నాడు. తన ఆత్మతో మన నింపిన దేవుడు, తన రక్తంతో మన శుద్ధీకరించిన దేవుడు, మన శరీరమును దేవుడు ఇప్పుడు తన గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరుస్తున్నాడు. Thank you Jesus, thank you Jesus. యేసు నామములో ఇక్కడ ప్రతి బిడ్డకు స్వస్థత అనుగ్రహించబడును గాక. స్వస్థత ప్రకటిస్తున్నాను, విడుదల ప్రకటిస్తున్నాను. We love you Jesus, we thank you Jesus. నువ్వు మమ్మల్ని అయ్యా ఉజ్జీవింపజేసే దేవుడు, మమ్మల్ని బలపరిచే దేవుడు, మమ్మల్ని ముట్టి బాగు చేసే దేవుడు. నీకు వందనాలు ప్రభా. ఓ నీ బాహు బలముతో నువ్వు మమ్మల్ని బాగు చేసే దేవుడు, నీ బాహు బలముతో మమ్మల్ని స్వస్థపరచే దేవుడు. Thank you Jesus. ఈ సంవత్సరము సంఘాన్ని మరో లెవెల్కి నీ కృపలో తీసుకెళ్తున్నందుకు వందనాలు. స్తుతి యాగమంతా నీ చేతులకు అప్పగిస్తూ మా మధ్యలో దేవదూతల పరిచర్య చేసినందుకు మీకు స్తోత్రాలు. చాలా మందిని దేవదూతలతో అయ్యా మీరు భద్రపరిచారు, అపవాద శక్తులను ఇక్కడి నుంచి తరిమేశారు, మీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరిచారు, ప్రతి హృదయాన్ని నూతన పరిచారు, మీ కొరకు ఆకలి పెంచారు, మీ కొరకు నాయన ఆశ పెంచారు. మీకు స్తోత్రాలు. ఒక నూతన విధానమైన రీతిలో నా ప్రభ మీరు బలపరిచారు, ధైర్యం ఇచ్చారు. స్తుతి వస్త్రము అందరికీ అనుగ్రహించబడును గాక. స్తుతి వస్త్రము అందరికీ అనుగ్రహించబడును గాక. యేసు నామములో స్తుతించి ఆరాధించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Jesus, thank you. అందరు కూర్చుందాం. Thank you brother, thank you very much. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. ఈ సమయంలో దేవుడు నాకు సాయంకాలం ఒక మాట ఇచ్చాడు, అది మీ ముందు పెడతాను. రెండు వేల ఇరవై ఐదులో మనము చాలా నష్టపోయాం. దేవుడిచ్చినది చాలా వరకు దోచుకోబడింది, అపవాది దోచుకున్నాడు. అయితే ఈ సంవత్సరము దేవుడు అపవాదికి చోటు ఇవ్వద్దు అంటున్నాడు. రెండు విషయాలు నేను ఈ రాత్రి చెప్పి ముగిస్తాను. మొదటిది, అపవాదికి ఎలా ద్వారాలు ముయ్యాలి, అపవాదికి ఎలా ద్వారాలు ముయ్యాలి, అలాగే పరిశుద్ధాత్మకు ద్వారాలు ఎలా తెరవాలి. ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. అపవాదికి ద్వారాలు ముయ్యాలి. మీరు ఇప్పుడు మన ఊర్లో ఏం తిరుగుతున్నాయి? కోతులు తిరుగుతున్నాయి. మీరు కానీ తలుపు గడేయకుండా అలా పెట్టారనుకోండి, ఏం చేస్తావి? తలుపు నెట్టుకొని వచ్చి ఇంట్లో అరటి పండ్లు ఉన్నాయా, నువ్వు నువ్వు అలా చూస్తుండగానే ఎత్తుకొని పోతాయి. ఎంతమంది వింటున్నారు? నువ్వు చూస్తుండగానే నీకు చాలా నష్టమైంది రెండు వేల ఇరవై ఐదులో. చూస్తుండగానే సమాధానం పోయింది, చూస్తుండగానే నష్టం జరిగింది, చూస్తుండగానే అట్లా అపవాది ఎత్తుకొని వెళ్ళాడు, కోతి ఎత్తుకెళ్ళినట్టు. కోతి వచ్చి మీ ఇంట్లోకి ఏదైనా అరటిపండు లేవని లేవని తెచ్చిస్తుందా? మీ ఇంట్లో వస్తువు లేదని తెచ్చిస్తుందా? అది వచ్చి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న తిండి పదార్థాలు అన్నిటి, అంటే మీకు మీ శరీరానికి అవసరమైన అన్నీ అది తీసుకొని వెళ్తుంది. అలాగే అపవాది మీ ఆత్మకు అవసరమైన అన్ని వాడు తీసుకొని వెళ్తాడు. వింటున్నారా? మీ శరీరానికి అంటే మీ పొట్టకు అవసరం, మీకు మీకు ఆరోగ్యం ఇచ్చేది, మీకు బలం ఇచ్చే దానినే కోతి లా ఇంట్లోకి వచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు. అపవాది కూడా మీ ఆత్మకు పోషణిచ్చే దాన్ని దొంగిలిస్తాడు. మీ ఆత్మకు మేలు చేసే దాన్నే దొంగిలిస్తాడు. మీరు బలం పొందుకొని దేవుని దేవుని యొక్క చిత్తం చేయడానికి కావాల్సినది ఏదైతే మీలో ఉందో దాన్నే తీసుకొని దోచుకొని వెళ్ళిపోతాడు. దేవుడు మిమ్మల్ని తన యొక్క చిత్తములో తన కార్యాల కొరకు పుట్టించాడు, నడిపిస్తున్నాడు, పోషిస్తున్నాడు, సమకూరుస్తున్నాడు. బట్ అయితే దేవుడు సమకూర్చినవన్నీ కూడా మీ దగ్గర నుంచి దోచుకొని వెళ్ళిపోతాడు. ఆదాంకి దేవుడు ఏమిచ్చాడు? భూమిని ఇచ్చాడు. ఆదాంకి దేవుడు ఏమిచ్చాడు? భూమి మీద జంతువులను ఇచ్చాడు. భూమి మీద ఉన్న సమస్తమునిచ్చి దానిని పాలించి దానిని స్వాధీనపరచుకోమన్నాడు. సో దానిని దోచుకున్నాడు. ఆదాంకి ఇచ్చిన అధికారాన్ని దోచుకు ఎవరు? ఆ ఏదైనా తోటలకి ప్రవేశించిన ఆ సాతాను. సో ఇప్పుడు కూడా అదే పని. వాడు వాడు మారడు. వాడు స్టార్టింగ్ నుంచి అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఆదమర్చి ఉండొద్దు, సత్యం తెచ్చుకొని జాగ్రత్త పడాలి, మేలుకోవాలి. మేము బయటికి వెళ్ళినప్పుడు అమ్మగారు ఏం చేస్తుంది తెలుసా? లోపల నుంచి గడేస్తుంది, ఎందుకంటే కోతి వచ్చి కనీసం స్నానం చేసుకోవడానికి పోయినప్పుడు కూడా అటు తలుపు ఇటు తలుపు గడియేసుకొని వెళ్తారు. ఎందుకు? కోతి వచ్చి ఏదైనా తీసుకెళ్ళిపోతుందని. ఒకవేళ మా వరండాలో మేము భోజనం చేస్తాం, భోజన పదార్థాలు ఇంతకుముందు అలా పెట్టేవాళ్ళం, కానీ ఇప్పుడు అట్లా పెట్టడానికి లేదు. ప్రతిదీ లోపలికి వెళ్ళిపోవాలి. దానికి వెయ్యి రూపాయలు అక్కడున్నా దాన్ని పట్టించుకోవద్దు, కానీ దాన్ని తిని తిండి మాత్రం తీసుకుని. అంటే ఈ భౌతికమైన వాటిని దేవుని దగ్గర సైతాన్ని దగ్గర నుంచి దోచుకోడు, ఆత్మ సంబంధమైనదే నీ జీవితం నుంచి దోచుకుంటాడు. ఆత్మ సంబంధమైనది. అందుకే డోర్ తెరిస్తే కదా అది వచ్చేది, డోర్ తెరిస్తే కదా. చూడండి ఎఫెసీ నాలుగు ఇరవై ఏడు. ఎఫెసీ నా అపవాదికి ఆ చోటు ఇవ్వకుడి చాలు. అపవాదికి ఏమి ఇవ్వద్దు? ఆ అపవాదికి అంటే ఇక్కడ వినండి, అపవాదికి చోటు ఇచ్చాం కాబట్టే వాడు ఏం చేయగలిగాడు? రాగలిగాడు. అపవాదికి అంటే డోర్ ఓపెన్ అయ్యింది కాబట్టే రాగలిగాడు. డోర్ మూసేస్తే రాడు అని అర్థం. అందుకే ఇప్పుడు రాత్రి ఏంటంటే అపవాదికి డోర్ ఎట్లా ముయ్యాలి, అది మొదటి విషయం. అపవాదికి డోర్ ఎట్లా ముయ్యాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఒక దయ్యమును ఇంట్లో నుంచి ఎలగొట్టిన తర్వాత ఏ ఇల్లు, ప్రభు చెప్పాడు, ఒక దయ్యమును ఎలగొట్టిన తర్వాత అదంతా ఊరంతా తిరుగుతుందంట. దానికి చోటు లేనందున మరలా ఎక్కడికి వెళ్తుందంట? ఇది వరకు ఉన్న ఇంటికే వస్తుందంట. అక్కడ ఖాళీగా ఉన్నదని చూసి మరలా లోనికి మళ్ళీ ఎలగొడతాడేమో అని చెప్పేసి దానికంటే ఇంకా బలమైన ఏడు దయ్యాలను తీసుకొని వస్తుందంట. వింటున్నారా? ఎవరైనా వింటున్నారా? మాట్లాడకుండా వింటున్నారా? అంటే ఇప్పుడు ఏం చేయాలి? అది ఆ ఇల్లు ఖాళీగా ఉండొద్దు. ఆ ఇల్లు దేంతో ఉండాలంటే ఆ ఇంట్లో ఒక యజమానుడు ఉండాలి. ఆ యజమానుడే పరిశుద్ధాత్ముడు. అపవాదిని బయటికి తోలేయాలి నీ కుటుంబంలో నుంచి, నీ జీవితంలో నుండి. డోర్ ఇవ్వద్దు, ఇంకా డోర్ ఓపెన్ చేయొద్దు. అయినా వాడు వస్తాడు. వచ్చినప్పుడు ఆ ఏ ఇంట్లో వాడు ప్రవేశించాడు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ఇల్లు నిండుగుంటే మళ్ళీ రాడు. నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడు. అందుకే అపవాదికి డోర్ ముయ్యాలి, పరిశుద్ధాత్మకు డోర్ తెరవాలి. చాలా ముఖ్యం. ఎంతమందికి నేను చెప్పేది అర్థమవుతుంది? జాషువా గారు అర్థమవుతుందా? ప్లీజ్ నా మాటలు మాత్రం వినండి. చాలా విస్తారంగా నేను మైండ్లో మాటలు ఉన్నాయి, కానీ నేను క్లుప్తంగా చేసి చెప్పాలి. ఎందుకంటే దీని తర్వాత చిన్న ప్రార్థన మీతో నేను చేయించాలి. దాన్ని తరిమేసిన తర్వాత అది మరలా వస్తుందని వాక్యం సెలవిస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్తలో.
మరలా వస్తుంది అంటుంది. ఈసారి వచ్చేటప్పుడు మామూలుగా రాదంట, ఇంకా ఏడు బలమైన ఆత్మలను తీసుకొని వస్తుందంట. అందుకే ఆ ఇల్లు ఎలా ఉండాలి? ఖాళీగా ఉండొద్దు. ఆ ఇంట్లో ఎవరు ఉండాలి? ఆ ఇంటిని సృష్టించిన యజమానుడు ఉండాలి. ఆయన పేరే పరిశుద్ధాత్ముడు. అందుకే మరలా చెప్తున్నాను, అపవాదికి డోర్లు ముయ్యాలి, పరిశుద్ధాత్మకు డోర్లు తెరవాలి. అపవాదికి డోర్లు ముయ్యడం ఎట్లా? త్వర త్వరగా కొన్ని పాయింట్ చెప్తాను. మొదటిది, అపవాదికి డోర్ మూయడం ఎలా? యెషయా యాభై తొమ్మిది రెండు. యెషయా యాభై తొమ్మిది రెండు. నాకు మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక. ఆ మొదటి వచనం కూడా చదవండి. రక్షించనేరకున్నట్లు యెహోవా హస్తము కొచ్చి కాలేదు, విననేరుకున్నట్లు యెహోవా ఆయన చెవులు మందం కాలేదు. కానీ మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చాను. హల్లెలూయా. దేవుడు రాకుండా అపవాది రావడానికి ఏ డోర్ ఓపెన్ అయింది తెలుసా? దేవుడు రాకుండా అపవాది రావడానికి ఏ డోర్ ఓపెన్ అయింది తెలుసా? పాపపు డోర్. ఏం డోర్ అది? పాపపు డోర్. అపవాదికి డోరు తెరవడం అంటే ఫస్ట్ డోర్ ముయ్యాలని నేను చెప్తున్నాను కదా. అసలు డోర్ ఎందుకు తెరవబడిందో తెలుసుకుంటే డోర్ ఎట్లా ముయ్యాలో తెలుస్తుంది. అపవాదికి డోర్ తెరవాలి, అవునా? ముయ్యాలి. కానీ ముయ్యాలంటే ఎట్లా, ఎందుకు తెరవబడిందో తెలుసుకోవాలి. మొదటిది చూడండి, సాతాను బలవంతంగా మన జీవితంలోనికి రాలేడు. ఏదెను తోటలోకి వచ్చిన అధికారము ఆదాం చేతిలోనే ఉంది. ఏదెను తోటలోకి వచ్చిన అధికారం అవ్వ చేతిలోనే ఉంది. అవ్వ ఆదాములు అనుమతించిన తర్వాతనే వాడు వారి మీద అధికారము తీసుకురాగలిగాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం విడుదల పొందాం. శిలువ మీద అపవాదికి తీర్పు జరిగింది. యేసు రక్తములు యేసు నామములు విడుదల పొందిన మనము అపవాదిని మన కాళ్ళ కింద పెట్టాడు. వాడిని సైతానుగా మన కాళ్ళ కింద పెట్టాడు. ఆ ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. పాముల మీదను తేళ్ల మీద నీకు అధికారం ఇచ్చాను. అది అధికారం పొందుకున్న సంఘం ఇది. అయినా వాడికి ఏదెను తోటలో ఎంత పరిశుద్ధుడు అనుకున్నాయో ఆదాము, యేసు ప్రభు వంటి వాడు డైరెక్ట్ దేవుని నోట్లో నుండి ఊడిపడిన మహా మహాపరిశుద్ధుని ప్రియకుమారుడు ఆదాం. అలాంటి వాడే అపవాదికి చోటిచ్చిన తర్వాతనే పాడైపోయాడు. సో యేసు రక్తంతో విమోచన పొంది, యేసు యొక్క అధికారం పొంది, పాపం నుండి విడుదల పొంది, శిక్ష నుంచి విడుదల పొంది, పరిశుద్ధాత్మను పొందుకున్న నీవు కూడా అనుమతిస్తేనే నీ జీవితంలోనికి సైతాన్ వస్తాడు. అర్థమైన వారు స్తోత్రం చెప్పండి. ఏదెను తోటలో అనుమతించబడిన తర్వాతనే సాతాను వచ్చాడు. బలవంతంగా వాడు ఎంత ట్రై చేసినా మన వల్ల కాదు. మనము మనం అవకాశం ఇస్తేనే. ఆదాం ఇచ్చాడు చక్రవర్తి. ఇప్పుడు కూడా మనం ఇస్తేనే. నా జీవితం ఎందుకు ఎట్లా అయిపోయింది, వాడు ఎందుకు నన్ను ఇట్లా ఏడిపిస్తుంది, నువ్వే చోటిచ్చావు. నేను స్టార్టింగ్లో ఎంతో బాగున్నాను, ఇప్పుడు ఎందుకు ఇట్లా, నువ్వే చోటిచ్చావు.
మనమే చోటిచ్చాం అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. సో ఏంది ఎలా చోటిచ్చాము? ఏ ఏ ద్వారము తెరిచాము? పాపమను ద్వారము. ఏ ద్వారము? పాపమను ద్వారం. దాంట్లో ఒక ఆరు చెప్తాను. మొదటిది క్షమించలేని హృదయము. నువ్వు క్షమించకపోతే, నీ హృదయంలో ఎవరినైనా క్షమించలేకపోతే ఆ ఎవరికి డోర్ ఇచ్చావు తెలుసా? అపవాదికి. రాత్రిపూట నీకు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి, అపవాది నేను తరుముతున్నట్టు వస్తుంది, ఈజీగా దయ్యం నేను పట్టి పీడిస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకు తెలుసా? నీవు క్షమించలేని మనసు కలిగిన వ్యక్తివి. అందుకే ఈరోజు నేను ప్రార్థనలో ఆ పాపం నొప్పించి దాన్ని విరగొట్టడం జరిగించాను. సాతాను శక్తి లయమవ్వాలి, యేసే నామము మహిమ రావాలి నీ జీవితంలో. ఎంతమందికి అర్థమైంది? క్షమించు, నువ్వు దేవుని బిడ్డవు, నీలో అపవాదికి చోటు రావద్దు. ఏదెను తోటలో అపవాదికి చోటు దొరికింది, మొత్తం మానవ జాతి నాశనం అయింది. నువ్వు ఇప్పుడు దేవుని ప్రియ కుమార్తెవు, కుమారుడవు. దేవుడు నిన్ను తన ఆత్మను నీలో ఉంచాడు. నీ పట్ల నిశ్చయముగా గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. నా యందు విశ్వాసం ఉంచేవారు నాకంటే గొప్ప కార్యములు చేయుదురు అన్నారు. కానీ నీవు దేవుని కార్యాలు, గొప్ప కార్యాలు నీ ద్వారా జరగాలంటే అపవాది వచ్చేసాడు కదా నీ జీవితంలోనికి. ఎట్లా? చోటిచ్చినందుకు. ఏ చోటు? ఏ ఏదది? క్షమించలేని హృదయం. నీ పట్లనేమో దేవునికి ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరులో. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నీతో నీతో చేసిన వాగ్దానాలన్నీ జరగాలంటే నీతో అసలు మనకు రేపు మనకు తెలియదు, రేపు మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నేను ఈ సంవత్సరం అన్ని చక్కపరచాలని నీకు వాగ్దానం చేశాను. ఈ సంవత్సరం నీ కుటుంబం చక్కబడుతుంది, నీ ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది, నీ పరిచర్య చక్కబడుతుంది, నీ నీ జీవిత గమ్యంకు సంబంధించినంత కూడా స్ట్రైట్ అయిపోతుంది. నీ జీవితం ఈ సంవత్సరం అన్ని దేవుడు త్వరపెట్టి చేస్తాడు, త్వరపెట్టి చేస్తాడు, త్వరపెట్టి చేస్తాడు. అలాగే ఈ సంవత్సరము నీవు ప్రత్యేకించబడి దేవుని సంపూర్ణత కొరకు సాగిపోతావు. ఈ వాగ్దానము నీ పట్ల కలిగి ఉన్నాడు సంగమ. ఇది జరగడానికి నువ్వు పరిశుద్ధాత్మతో నడవాలి, పరిశుద్ధాత్మతో సమ్మతించి జీవించాలి. కానీ అపవాదికి చోటిస్తే ఇది జరగదు. హెచ్చరించాలి కదా, హెచ్చరించాలి కదా సంఘానికి, సత్యం చెప్పాలి కదా. పాస్టర్ గారు మీరు చాలా చెప్పారే, మరి ఒక్కటి కాలేదు నాకు అని అన్న అనే అవకాశం లేకుండా సత్యం చెప్పాలి కదా మీకు. ఎందుకు ఇట్లయిందని చెప్పాలి కదా. రెండు వేల ఇరవై ఐదులో అది జరిగింది, కానీ రెండు వేల ఇరవై ఆరు అది జరగకూడదనే చెప్పడం జరుగుతుంది. రాత్రి చేతులెత్తే స్తోత్రం చెప్పు. అపవాదికి చోటు ఇవ్వద్దు. ఎట్లా? క్షమించలేని హృదయం. అందుకే ఈ సంవత్సరం నిన్ను నీ పాపాలు దేవుడు క్షమించేశాడు.
దేవుడు నిన్ను తనతో సమానంగా చూసుకున్నాడు, నీ రుణములన్నీ క్షమించాడు. ఇంకా ఈ లోకంలోని ప్రతి వ్యక్తిని వాళ్ళు ఎంత ఏమన్నా నువ్వు మాత్రం దేవుని దగ్గరికి వెళ్ళిపోతావు కదా. నేను నీకు నేను తక్కువ మాట్లాడినా, నేను అవమానపరిచినా, నేను దుఃఖపరిచినా, నీకు నేను ద్రోహం చేసినా, నీకు మోసం చేసినా, నిన్ను నష్టపరిచినా నువ్వు క్షమించు. ఎందుకంటే ఆయనను ఆయనను పొడుస్తున్న వారిని తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని. ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో అంటాడు, చదవండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం. క్షమాపణ గురించి ఆయన ఏం చెప్పాడు తెలుసా? తండ్రి ఆ మత్తయి సువార్త ఆరో అధ్యాయం. Holy Spirit Lord, thank you, thank you, speak Lord, speak Lord. పదకొండు పన్నెండు వచనం, మా రుణములు మేము క్షమించిన ప్రకారము మా రుణములను మా రుణములను క్షమించు. మనుషులు అపరాధులు మీరు క్షమించిన ఎడల, పద్నాలుగు వచనం, మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను ఆ మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఆ మనుషులు మీకు మనుషుల రుణాలు మీరు క్షమించండి, అప్పుడు దేవుడు మన రుణాన్ని క్షమిస్తాడు. అలాగే మనుషులు మీకు చేసిన నష్టాన్ని మీరు క్షమించండి, అప్పుడు దేవుడు మనం క్షమిస్తాడంట. మనం క్షమించకపోతే దేవుడు క్షమించడు. ఇప్పుడు దేవుడు క్షమించకపోతే ఏమున్నట్టు? సమాధానం లేనట్టు. ఎవరితో? దేవుడితో. ఎవరైనా? పరిశుద్ధాత్ముడు. నీతో పరిశుద్ధాత్ముడు ఉంటే ఈ మూడు ఈ సంవత్సరంలో స్పీడ్గా జరగబోతున్నాయి. నెక్స్ట్ డే నేను చూడబోతున్నా. ఈ రోజే నువ్వు క్షమించే ప్రక్రియలకు వచ్చేసాయి. ఎవరైనా సరే, నీ బంధువులా, లేకపోతే నీ నీ పని చోట, లేకపోతే నీ సంఘస్థులా, ఎవరైనా సరే క్షమించేసాయి, క్షమించేసాయి. అది అపవాదికి డోరిస్తుంది. చేతులెత్తి స్తోత్రం చెప్తాం. రెండోది అపవిత్రత. చెప్పండి, అపవిత్రత. అపవిత్రమైన చూపొద్దు, అపవిత్రమైన మాటొద్దు, అపవిత్రమైన సంబంధం వద్దు. అది పాపం. పాపం అది అపవాదికి డోరిచ్చే. వదిలే, వదిలే. వాక్యంతో నింపబడు. వాక్యం లేకుండా నువ్వు అపవిత్రతను పోగొట్టుకోలేవు. ప్రభు సన్నిధాన్ని ఒప్పుకొని దాని విషయంలో పశ్చాత్తపడి దానికి దూరంగా ఉండకపోతే నువ్వు ఒప్పుకోలేవు. ఆ ఏం చేస్తున్నాడు యోసేపు? పారిపోతున్నాడు. అపవిత్రత నుంచి పారిపోతున్నాడు. ఎక్కడైతే సెడ్యూసింగ్ స్పిరిట్ ఉంటుందో, అంటే ఎక్కడైతే సెడ్యూసింగ్ స్పిరిట్ అంటే ఇంగ్లీష్ తెలుగులో ఏంటారో నాయనా, కాప కామము ఆత్మ, లస్ట్ఫుల్ వ్యక్తులు కొంతమంది ఉంటారు. అట్లా ఆ స్పిరిట్ ఉంటుంది అక్కడ, అది నడుస్తూ ఉంటుంది. పారిపో అక్కడి నుంచి, అపవాదికి చోటు అది, పారిపో అక్కడి నుంచి. చెడ్డ తలంపులు, అపవిత్రమైన ఆలోచనల నుంచి పారిపో, అపవిత్రమైన సంబంధాల నుంచి పారిపో. జస్ట్ పారిపో అంతే. నువ్వు చేయాల్సింది అక్కడే. నువ్వు అక్కడ నిలబడతా వద్దు, నిలబడక అక్కడి నుంచి పారిపో. కీర్తన ఒకటి ఒకటి, కీర్తన ఒకటి ఒకటి.
ఆ ఆలోచనలో ఉండకు, ఇంకా నిలవకు, కూర్చోకు, పారిపో, సపరేట్గా ఉండు. సింపుల్ సింపుల్గా చెప్పేస్తాను, ఎందుకంటే సింపుల్ చాలా విషయాలు మనం చూడాలి కాబట్టి. దాంట్లో మూడోది అబద్ధం వద్దు. అబద్ధం చెప్పావా? అబద్ధానికి జనకుడు ఎవరు? వాడు మొదటి నుంచి ఏం చేస్తున్నాడు? అబద్ధం ఆడుతున్నాడు. నువ్వు అబద్ధం ఆడావా? ఎవరు? అరే నా కొడుకురా అంటాడు. ఎవరు? అపవాది. ఇది నా కొడుకు, వద్దు. మూడోది గర్వం. మూడోది ఏంటి? గర్వం. సారీ, నాలుగోది గర్వం. దేని విషయంలో అతిశయించకు. ఆత్మలో దీనులైన వారు ధన్యులు, వారు దేవుని రాజ్యము దేవుని దేవుని రాజ్యాన్ని ప్రవేశిస్తారు, పరలోక రాజ్యం ప్రవేశిస్తారు. దీనులకు దేవుడు కృపిస్తాడు, అహంకారాలను దేవుడు ఎదిరిస్తాడు. గర్వాన్ని స్టార్ట్.